గోదావరిఖని కేంద్రంగా ఆగస్టు పది, పదకొండు తేదీలలో తారా ఆర్ట్స్ అకాడమీ జాతీయ స్థాయి కళోత్సవాలను నిర్వహించనున్నామని కళోత్సవ convener Kavampalli Swamy, co convener magic Raja తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, గత ఎనిమిది సంవత్సరాల క్రితం ఏర్పడిన తారా ఆర్ట్స్ అకాడమీ మరుగున పడిన కళాకారులకు ప్రోత్సాహాన్ని అందిస్తూ కళాకారుల వివిధ కళారూపాలను వివిధ వేదికలపై ప్రదర్శించడానికి అవకాశాలను కల్పిస్తూ వస్తుందని తెలిపారు. నల్లనేల బిడ్డ మన గోదావరిఖని ప్రాంతానికి చెందిన సంఖ్య రాజేష్ తారా ఆర్ట్స్ అకాడమీని నెలకొల్పి రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో ఎన్నో కళా ప్రదర్శనలు నిర్వహిస్తూ వస్తున్నారని తెలిపారు. మన తెలుగుతనాన్ని, తెలుగు తేజాన్ని అంతర్జాతీయ స్థాయిలో నిలుపుతూ వచ్చిన తారా ఆర్ట్స్ అకాడమీ ఆధ్వర్యంలో మన గోదావరిఖని పట్టణంలో ఇలాంటి జాతీయ స్థాయి కళోత్సవాలు జరగడం నిజంగా మన ప్రాంతానికి గర్వకారణమని అన్నారు. జాతీయ స్థాయి కళోత్సవాలకు వివిధ రాష్ట్రాలకు చెందిన కళాకారులు రావడం జరుగుతుందని, వారందరికీ రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ వసతుల కల్పనకు సహకారం అందిస్తున్నారని వెల్లడించారు. ఈ జాతీయ స్థాయి కళోత్సవాల్లో సింగరేణి వ్యాప్తంగా ఉన్న కళాకారులను, వివిధ రంగాల్లో రాణించిన వారిని గుర్తించి నల్ల వజ్రం పేరుతో పురస్కారాలను కూడా అందించాలన్న యోచన చేస్తున్నామని తెలిపారు. మన నల్ల నేలపై జరుగుతున్న జాతీయ స్థాయి కళోత్సవాలను సింగరేణి ప్రాంత కార్మికులు, వారి కుటుంబాలు, పారిశ్రామిక ప్రాంతంలోని ప్రజలు, కళాకారులు, కళాభిమానులు విజయవంతం చేయాలని కోరారు.
వచ్చే నెల ఆగస్టు పది పదకొండు తేదీల్లో మన నల్ల వజ్రాల గని గోదావరి ఖనిలో నల్ల నేలలో జాతీయ స్థాయి కళోత్సవాలు జరగబోతున్నాయి. హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్నటువంటి తారా ఆర్ట్స్ అకాడమీ ఆధ్వర్యాన ఈ ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకోబోతున్నాం. ఎనిమిది సంవత్సరాల కిందట ప్రసిద్ధ కళాక్షేత్రం త్యాగరాయ గానసభలో హైదరాబాదులో ఏర్పడిన సంస్థ తారా ఆర్ట్స్ అకాడమీ. ఒక సదుద్దేశంతో, సదాశయంతో మరుగున పడిన కళాకారులను పరిచయం చేయాలని, భారతీయ శాస్త్రీయ జానపద సాంప్రదాయ కళలను ప్రోత్సహించాలని ఒక సృజ సృజనాత్మక దృష్టితో ఏర్పడినటువంటి కళా సంస్థ తారా ఆర్ట్స్ అకాడమీ. ఆనాటి నుంచి అనేక కార్యక్రమాలు నిర్వహించింది ఎనిమిది సంవత్సరాలుగా. బాలల కోసం బాలల కోసం బాలల కళోత్సవాలు, మహిళా దినోత్సవాన మహిళా విశిష్ట పురస్కారాలు, జానపద కళోత్సవాలు, శాస్త్రీయ నృత్య ఉత్సవాలు, ఉగాది పురస్కారాలు తదితర ఎన్నో కార్యక్రమాలు మన ఊళ్ళో కూడా ఒక పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించాలనే తలంపుతో ఈ గోదావరిఖనిలో పది పదకొండు తేదీల్లో జాతీయ స్థాయి కళోత్సవాలు నిర్వహించాలని తలంపు చేయడం జరిగింది. కావాల్సిన మరొక ముఖ్య విషయం ఏమిటంటే, ఈ ఉత్సవాలకు సంబంధించి గౌరవ శాసనసభ్యులు మక్కాన్ సింగ్ గారిని కూడా సంప్రదించడం జరిగింది. వారిని ఆహ్వానించడం జరిగింది. వారు సంపూర్ణ మద్దతు తెలియజేశారు. ఇక్కడ అనేక రాష్ట్రాల నుంచి కూడా ఈ కార్యక్రమాలు వస్తాయి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తాయి. సాంప్రదాయ కళారూపాలు, జానపద కళారూపాలు కాబట్టి వాళ్ళందరినీ కూడా మనం ఇక్కడ ఆతిథ్యం ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళందరినీ ఇక్కడ మనం క్రమశిక్షణతో వారిని ఇక్కడ మనము వాళ్ళకు బస వసతి ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి అడిగా. అనేక రంగాల్లో ఎదిగినటువంటి వాళ్లకు నల్ల వజ్రం, బ్లాక్ డైమండ్ అనే పేరున ఒక పురస్కారం ఇవ్వాలని చెప్పి ఆలోచన ఉన్నది. విద్యారంగం, వైద్య రంగం, కళారంగం, జర్నలిజం, అట్లాగే ఇక్కడ పుట్టి పెరిగి చాలామంది అధికారులైన సింగరేణి కార్మికుల పిల్లలుగా ఇక్కడి మట్టి వాసనతో, ఇక్కడ ఈ నల్ల నేల ఖ్యాతితో వాళ్ళు అనేక మంది అధికారులైన వాళ్ళని కూడా సన్మానించాలని. కాబట్టి వివిధ రంగాల్లో అనేక మందిని మనం సత్కరించే ఆలోచన చేస్తున్నాం. దానికి కూడా ఇక్కడ ఉన్నటువంటి కళాభిమానులు, కళా పోషకులు అందరూ కూడా సహకరించాలని, జయప్రదం చేయాలని. కాబట్టి తారా ఆర్ట్స్ అకాడమీని మీరంతా ఆదరించాలని, అభిమానించాలని, పట్టణ ప్రజానీకం, కార్మిక లోకం అందరూ కూడా ఈ ఉత్సవాలను జయప్రదం చేయాలని చెప్పి ఆశిస్తున్నాం.
దీంట్లో ప్రధానంగా సెలక్షన్ లోపల మూడు కేటగిరీలు అని చెప్పేసి అని అనుకున్నాం. ఒకటి ఏంటంటే సింగరేణి కార్మికులు, అంటే పనిచేస్తున్నవారు లేదా విశ్రాంత కార్మికులు ఆయా ప్రాంతాల నుంచి, అంటే కేవలం గోదావరిఖని మాత్రమే కాకుండా మణుగూరు, ఇల్లందు, కొత్తగూడెం, అక్కడి నుంచి మొదలుకుంటే మన గోదావరిఖనిలో ఈ మూడు డివిజన్లు, అలాగే మందమర్రి, బెల్లంపల్లి, శ్రీరాంపూరు, గోలేటి, ఇవన్నీ అంటే సింగరేణి వ్యాప్తంగా ఎక్కడెక్కడైతే ఉన్నాయో అందరూ కళాకారులను నల్ల వజ్రాలుగా గుర్తించడం అనేది ఇక్కడ ఉద్దేశం. Not only Godavarikhani. దీనిలో మళ్ళీ మూడు కేటగిరీలు ఏంటంటే, ఒకటి సింగరేణి ఉద్యోగులు, రిటైర్ అయిన వాళ్ళు, సింగరేణి ఉద్యోగుల కుటుంబ సభ్యులు, మూడోది ఏంటంటే మన సింగరేణిలోనే స్థిరపడి సింగరేణి కార్మికులకు వివిధ రంగాల్లో అంశాల్లో సేవలు అందిస్తూ ప్రతిభ కలిగినటువంటి వాళ్ళు. అంటే ఈ మూడు రంగాల్లో అత్యంత ప్రతిభ కలిగినటువంటి వాళ్ళను కొంతమందిని సెలెక్ట్ చేయడం జరిగింది.
ఈ విలేకరుల సమావేశంలో కళోత్సవాల కమిటీ సభ్యులు దామరి శంకర్, కాసిపేట రాజమౌళి, కనికం రమణయ్య, దయా నర్సింగ్, చంద్రపాల్, మ్యాజిక్ హరి, శ్రీధర్ యాదవ్, కొండ్ర రాధాకృష్ణ, ఇనుముల రాజమౌళి, మేక పంజన్న, సోగాల వెంకటి తదితరులు పాల్గొన్నారు.